ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సింట్లు ఒకటే బిట్టు కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మ్ ఉంది పక్కా రిజిస్ట్రేషన్ బ్యాంకులో ఉన్న అవైలబుల్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోట మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ నక్కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది థ్యాంక్ యూ సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ అది మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు కదా ల్యాండ్ మొత్తం సార్ ఇది

నేల రెడ్ బ్లాక్ స రెడ్ ఫుల్ ఫుల్ రెడ్ రెడ్ ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా సార్ కరెంట్ ఉంది బోర్ వేస్తే నీళ్ళు బోర్లు బోర్ పక్కనే ఉంది సార్ మేమైతే నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు అయితే బోర్ లేదు బోర్ లేదు ఈ ల్యాండ్ ఆనుకునే బోర్లు ఉన్నాయి బోర్ ఉంది కరెంట్ కూడా ఉంది గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ కూడా ఉంది సార్ ట్రాన్స్ఫర్ అంటే అంటే ఇప్పుడు మన ల్యాండ్ లో వస్తుంది ట్రాన్స్ఫార్మ్ పక్క ల్యాండ్ ఉంటుంది సార్ ఈ నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు కూడా డిడి ఉంది ఉంది సో కరెంట్ ఉంది ట్రాన్స్ఫర్ ఉంది ఓకే బోర్ లేదు బోర్ లేదు బావి ఉంటే బోర్ చేయము సార్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ ఆనుకునే బోర్లు ఉన్నాయా పక్కనే ఉన్నాయి సార్ ఓకే బర్రెల ఫార్మ్ బర్రెల ఫార్మ్ ఒకటి ఉంది సార్ తర్వాత వరి అవి నాటుకుంటుంటారు ఓకే అంటే ఈ ల్యాండ్ పక్కన వరి కూడా నాటుకుంటున్నారు అది ఒక ఐదు ఎకరాలు వరి నాటేది బర్రెల ఫార్మ్ ఒక ఐదు ఎకరాలు ఉంది సార్ మన దాని పక్కన మన ల్యాండ్ పక్కన మన ల్యాండ్ లో బోర్లు వేస్తే ఎన్ని ఇంచులు నీరు పడచ్చు సార్ నూట ఇరవై నుంచి అటు ఇటు నూట పది అట్లా పడతాయి సార్ ఓకే నూట ఇరవై అడుగుల లోపు నీళ్లు పడతాయి నీళ్లు పడతాయి సార్ ఎన్ని ఇంచులు పడచ్చు సార్ నీళ్లు మాకు పక్కనేసిన వాళ్ళు రెండున్నర ఇంచో చెప్తున్నారు సార్ వాళ్ళకి ఆల్రెడీ వస్తోనే చూసాం రెండు నించుల పైపు బిగిచారు వాళ్ళు ఓకే అంటే రెండున్నర ఇంచో నీళ్లు వస్తున్నాయి రెండు నించాల పైపు బిగిచారు ఆ బిగించారు మూడు బోర్లు ఉన్నాయి మన దాని పక్కనే ఆహా అంటే మనం బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పాటు కరెంట్ ఉంది బోర్ ఉంది ఓకే ఓకే వాటి వాటర్ కైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే ఓకే సార్ ఈ ల్యాండ్ చొలుపు ల్యాండ్ ఏజ్లో వస్తుంది ప్రకాశం జిల్లా మండలం సార్ మండలం విలేజ్ ఏ విలేజ్ కింద వస్తుంది విలేజ్ వచ్చేసి ఆజీపురం రెవెన్యూ మిట్టపాలెం గ్రామం ఓకే గ్రామం దగ్గర వస్తుంది ఓకే ఈ ల్యాండ్ చొలుపు కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ ఉంటది ఎనిమిది కిలోమీటర్లకి లోపు ఏడు ఏబో మధ్యలో ఎనిమిదిన్నర అంటే ఉంటుంది సార్ ఏడున్నర అట్లా ఏడు అంటే ఏడున్నర కిలోమీటర్ వస్తుంది ఏడున్నర కిలోమీటర్ నగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి వస్తుంది కి డైరెక్ట్ కార్ డైరెక్ట్ కార్ సేవలోకి వెళ్తాది కార్ సేవలోకి ఈ విలేజ్ కి ఇప్పుడు ఈ విలేజ్ కి ఈ ల్యాండ్ దగ్గరికి ఎంత దూరం ఉంటది విలేజ్ కా నుంచి ల్యాండ్ దగ్గరికి విలేజ్ కా నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసి మా విలేజ్ దాటం అంటే పాలెం ఉంటది సార్ ఆ పాలెం దాటినాక మన లైన్ మన సైట్ వస్తుంది అదే సార్ ఒక కిలోమీటర్ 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 సార్ అంటే విలేజ్ కిలోమీటర్ ఉంటది ఓకే ఓకే మరి హాఫ్ ఊరు ఉంటుంది అవతల అది ఆహా అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఊరు ఉంటది మళ్ళీ ఒక ఊరు ఆ అంటే ఆ ఊరేం ఊరు జస్ట్ ఒక పాలెం సార్ ఒక పాలెం మిట్ట పాలెంలో పాలెం ఒక మిట్ట పాలెంలో ఒక పాలెం ఉన్నది ఆ పాలేమంది దాని తర్వాత ఇంకా ఫస్ట్ బర్రెల ఫారము షెడ్ అవి వస్తాయి ఐదు ఎకరాలు దాని తర్వాత వరి అవి వస్తుంది ఐదు ఎకరాలు మంది తర్వాత ఓకే నేల ఫుల్ రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ సాయిల్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో వచ్చే ఒక ఎకరం కాస్ట్ అని చెప్తారు సార్ ఈ కాస్ట్ ఓకే ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అట్లా చెప్తున్నాం సార్ ఎనిమిదిన్నర ఫైనల్ రేట్ ఆ ఫైనల్ రేట్ ఏమి కాదు సార్ ఎనిమిదిన్నర దాన్ని బట్టి మా పార్టీని బట్టి చెప్తాం అదే సార్ ఎనిమిదిన్నర మీరు చెప్తున్నారు సో పార్టీ వస్తే దాన్ని బట్టి కూర్చొని మాట్లాడదాం అంటే అంతేనా అంతే సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్